ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే, అమ్మవారు తొందరగా ఇంట్లో కాలు పెట్టాలంటే ఇంటి దగ్గర పెంచుకోవలసిన అతి ముఖ్యమైన చెట్లు కొన్ని ఉన్నాయి. ప్రతి ఇంటి దగ్గర తప్పకుండా పెంచుకోవాలని పెద్దలు చెప్పిన ఆ ఐదు రకాల చెట్లు ఏవో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి స్థిరనివాసం కోసం ఇంట్లో పెంచాల్సిన ఐదు మొక్కలు. ఒకటి, తులసి చెట్టు. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలంటే ఇంటి ముందర ఉండవలసిన మొట్టమొదటి చెట్టు తులసి. అగ్రస్థానం తులసి చెట్టుకే ఇచ్చారు. బృందావనంలో రెండు తులసి మొక్కలను పెంచుకోవాలి. కృష్ణ తులసి, విష్ణు తులసి, నల్లని నీలిరంగు దళాలు. లక్ష్మీ తులసి పచ్చగా కాంతివంతంగా ఉండే దళాలు. ఈ రెండు చెట్లను బృందావనంలో పెట్టి ప్రతినిత్యం నీళ్లు పోసి లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసిమాతకు నమస్కారం చేసుకుంటే ఆ నమస్కారం సకల దేవతలకు చేరుతుంది. అందుకే తులసి మంత్రంలో కూడా ఏం చెప్పారంటే, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసిత్వాం నమామ్యహం. తులసి వేర్లలో సర్వతీర్థాలు, కాండంలో సకల దేవతలు, ఆకుల్లో సకల వేదాలు మంత్రాలు ఉంటాయి. కాబట్టి సకల దేవతా స్వరూపమైన తులసిదేవి ఇంటి దగ్గర ఉంటే లక్ష్మీప్రదము. రెండు, కలబంద, అలోవెరా. రెండవది కలబంద. కలబంద అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దీనికి ముళ్ళున్నా కూడా పూజకు చాలా శ్రేష్టమైంది. ఇది నీళ్లు పోయకపోయినా, కొన్ని నెలలు నీళ్లు లేకపోయినా వాడిపోదు. లక్ష్మీదేవి ప్రీతి పొందే వస్తువుల్లో కలబంద కూడా ఒకటి. కాబట్టి ఒక్క మొక్క అయినా సరే పూలకుండీలో ఇంటి దగ్గర పెంచుకోండి. మూడు, మనీ ప్లాంట్. మూడవది మనీ ప్లాంట్. ఇది చాలా ఇళ్లలో ఉన్న చాలామంది చేసే పొరపాటు ఏమంటే, మనీ ప్లాంట్ను పెంచుకుని ఆ తీగలను కిందకు వదిలేయడం లేదా నేల మీద పాకనివ్వడం. మనీ ప్లాంట్ ఎప్పుడు కిందకు వెళ్లకూడదు, ఎప్పుడు పైకి వెళ్లే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. దారం లేదా కడ్డీ కట్టి అల్లించాలి. మనీ ప్లాంట్ ఎలా ఎదుగుతూ పైకొస్తుందో మన ఇంట్లో కూడా ధనము అనేది అలా వృద్ధి చెందుతుంది అని పెద్దలు చెప్పి ఉన్నారు. నాలుగు, బిల్వ వృక్షం, మారేడు చెట్టు. నాలుగవ మొక్క బిల్వ వృక్షము. దీనిని ఇంటి ముందర పెట్టుకోవడం చాలా లక్ష్మీప్రదం. లక్ష్మీదేవి అష్టోత్తరంలో ఓం బిల్వ నిలయాయై నమః అనే నామం కూడా ఉంది. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ ఆ బిల్వ వృక్షంలో స్థిర నివాసం ఉంటుంది. శివపూజ విశిష్టత. ప్రతినిత్యము బిల్వదళం కోసి కాస్త గంధము పెట్టి శివలింగం పైన గాని శివుడి చిత్రపటం పైన గాని పెట్టి ఓం నమశివాయ అని నమస్కారం చేస్తే చాలు. త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రం చ త్రయాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వదళాన్ని శివుడికి సమర్పిస్తే మనము మూడు జన్మల్లో చేసిన పాపాల్ని ఆ ముక్కంటి హరిస్తాడు. ముళ్ళు ఉన్న చెట్లు ఇంటి దగ్గర ఉండకూడదని శాస్త్రం ఉన్న బిల్వవృక్షానికి కలబందకు మినహాయింపు ఉంది. పురాణగాథ. లక్ష్మీదేవి బిల్వవృక్షం. ఒకసారి లక్ష్మీదేవి శివపూజ చేస్తుండగా శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి ఒక తామర పుష్పాన్ని మాయం చేస్తాడు.
పూజ మధ్యలో ఆగిపోకూడదని Lakshmi Devi వెంటనే పక్కనే ఉన్న కత్తి తీసుకుని తన స్తనాన్ని, వక్షోజాన్ని నరికి శివలింగానికి సమర్పించడానికి సిద్ధపడుతుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరమిస్తారు. ఆమె సమర్పించిన ఆ స్తనాన్ని శివుడు తీసుకుని కైలాసంలో భద్రపరచగా ఆ స్థలంలో నుండి మొలక వచ్చినదే బిల్వవృక్షం. అందుకే బిల్వకాయలు Lakshmi Devi స్తనాల ఆకృతిలో ఉంటాయని, వాటిలో Lakshmi Devi కొలువై ఉంటుందని ప్రతీతి. అందుకే శివుడికి బిల్వదళమంటే అంత ప్రీతి. ఐదు. తమలపాకు తీగ. ఐదవది తమలపాకు తీగ. దీనిని ఇంటి దగ్గర నాటుకుంటే శుభప్రదమే. ముగింపు. ముఖ్యంగా ఈ ఐదు వస్తువులు: ఒకటి తులసి, కృష్ణ, లక్ష్మి. రెండు కలబంద. మూడు మనీ ప్లాంట్. నాలుగు బిల్వ వృక్షం. ఐదు తమలపాకు చెట్టు లక్ష్మీ అనుగ్రహాన్ని ఇస్తాయి. మనీ ప్లాంట్ బదులుగా తమలపాకు చెట్టు పెంచుకున్నా మంచిదే. అపార్ట్మెంట్లో ఉండేవాళ్లు అరటి, చెరకు పెంచడం కష్టం కాబట్టి పైన చెప్పిన మొక్కలు పెంచుకుంటే చాలు లక్ష్మీప్రదము. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు.